మీ అందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఇప్పటికే అనేక విషయాలు చెప్పడం జరిగింది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని తరగతుల ప్రజల్ని మోసం చేసే పద్ధతుల్లో, అన్యాయం చేసే పద్ధతుల్లో, ప్రజలని ఇబ్బందులు పెట్టే పద్ధతుల్లో ఈరోజు ముందుకు పోతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇప్పటి ఇప్పటి వరకు ప్రజలు పోరాడి సాధించుకున్నటువంటి, కాపాడుకున్నటువంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని ఈ మోడీ ప్రభుత్వం ఇప్పుడు క్రమక్రమంగా ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టింది. దీనితో ఆగకుండా ఇక మిగిలిన ఏకైక రంగం ఈ ప్రజ ప్రజలకి అన్నం పెట్టేటువంటి రైతాంగాన్ని కూడా ఈరోజు కార్పొరేట్ శక్తులకి, కార్పొరేట్ వ్యాపారస్తులకి కట్టబెట్టడం కోసం ఈరోజు ముందుకొచ్చింది. దీనికి ప్రధానంగా బీజేపీ మినహా మిగతా రాజకీయ పార్టీలన్నీ ఏకకంఠంతో ఈ బిల్లుల్ని వెనక్కి తీసుకోవాలి, ఈ చట్టాల్ని మార్చాలి అనేటువంటిది ఎంత మొత్తుకున్నా ఈ బీజేపీ ప్రభుత్వం ఆదాని, అంబానీ తదితర పెద్ద పెద్ద కంపెనీలకు లాభం చేయటమే తప్ప ఇంకా ప్రజల గురించి, రైతుల గురించి మేము పట్టించుకోమనే పద్ధతుల్లో ఏకపక్షంగా, నియంతృత్వంగా ఈ చట్టాల్ని పార్లమెంట్ లో కానీ రాజ్యసభలో కానీ ఆమోదించడం జరిగింది. రాజ్యసభలో మెజార్టీ లేకుండా ఈరోజు అన్ని చర్చలు బంద్ చేసి మూజువాణి ఓటుతో ఆమోదించారు. అక్కడ ఉన్నటువంటి ఎంపీలందరూ ఇది కనీసం సెలెక్ట్ కమిటీకి పంపండి, సెలెక్ట్ కమిటీ ఆమోదిస్తే దాన్ని ముందు పోదామన్నా వినట్లేదు. అంటే మోడీ ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి వచ్చినాక ఇక తన రాజకీయ విధానాన్ని, మతతత్వ విధానాన్ని కేవలం కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉండే విధానంతో ముందుకు పోవాలని చూస్తా ఉన్నాడు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో భారతదేశ ప్రజలు ఆమోదించరు, అందులో రైతాంగం అసలే ఆమోదించరు అనేటువంటిది సిపిఎం పార్టీగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికే అనేక జిల్లాల్లో దీనికి వ్యతిరేకంగా, ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో దీనికి వ్యతిరేకంగా పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. మన ఈ జిల్లా రైతాంగం కూడా అనేక సమస్యల మీద పోరాడినటువంటి చరిత్ర ఉన్నది. తెల్లదొన్నలకు వ్యతిరేకంగా జరిగిన, ఎర్రదొన్నలకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం చూసాం. చెరుకు రైతుల సమస్యల మీద జరిగినటువంటి పోరాటం చూసాం. నిజాం షుగర్ ఫ్యాక్టరీకి ఆ కాపాడుకోవటం జరిగిన పోరాటం చూసాం. కాబట్టి ఈ జిల్లా రైతాంగం పోరాట చరిత్ర కలిగినటువంటి రైతాంగం, ఖచ్చితంగా మనం పోరాడదాం, ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్దాం. మన జిల్లాకు చెందినటువంటి ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా ఈ బిల్లును సపోర్ట్ చేస్తా ఉన్నాడు. ఈ బిల్లుకు అనుకూలంగా ఈరోజు.